నేను మీ Dr.Srinath. Welcome to Dr.Facts. నిన్నటి కార్యక్రమంలో మనం సయాటికా లక్షణం గురించి చెప్పుకున్నాం. ఈరోజు మనం మోకాళ్ళ నొప్పుల లక్షణం గురించి చెప్పుకుందాం. మోకాళ్ళ నొప్పుల యొక్క లక్షణాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అనేటువంటి కండిషన్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇది ఏంటంటే ఇది వ్యాధిగా మనం కన్సిడర్ చేయలేము, ఒక సహజ అరుగుదల లక్షణంగా చెప్పుకోవచ్చు. మోకాళ్ళల్లో సహజంగా ఒక గుజ్జు ఉంటుంది, లిక్విడ్ లాగా ఉంటుంది అది. ఇప్పుడు మనకు బండిలో వెహికల్స్లో ఏ విధంగా అయితే ఆయిల్ ఉంటుందో ఆ విధంగా మోకాళ్ళలో ఉండేటువంటి ఆయిల్ తగ్గినప్పుడు ఈ ప్రాబ్లం వస్తుంది, అంటే నొప్పి అధికంగా వస్తుంది. సో అప్పుడు తగ్గినప్పుడు ఏమవుతుంది, తొడ ఎముక, కింది ఎముక, కింద ఉండేటువంటి రెండు ఎముకలు, అంటే మోకాలు కింది భాగంలో రెండు ఎముకలు ఉంటాయి. ఈ రెండు ఎముకలు కిందివి, అలాగే తొడ ఎముక, ఈ రెండు కూడా రాపిడికి గురవుతూ ఉంటాయి. ఈ విధమైనటువంటి రాపిడికి గురవడం మూలంగా మోకాళ్ళల్లో నొప్పి వస్తుంది. ఇది ఎవరికి వచ్చే అవకాశం ఎక్కువ? కీళ్లవాతం లక్షణాలు ఉండేటువంటి వ్యక్తులకు తొందరగా అరిగిపోతుంది మోకాలు. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్, గౌటీ ఆర్థరైటిస్ లాంటి కీళ్ల నొప్పులతో కొందరు సఫర్ అవుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులకు మోకాళ్ళు తొందరగా అరిగిపోయే అవకాశం ఉంటుంది. నా దగ్గరకు వచ్చే కేసెస్లో చూశాను, 32, 35 సంవత్సరాల లేడీస్కి కూడా మోకాళ్ళల్లో అరుగుదల లక్షణం కనిపించింది. సో అది ఆ ఏజ్ కాదు అరుగుదలకు, కానీ కనబడుతుంది. అంటే కీళ్లవాతం ఉన్నప్పుడు ఈ లక్షణం అనేది మొండిగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ అరుగుదలకు లోనవడం వల్ల రెండు ఎముకలు రాపిడి గురవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ రాపిడి వల్ల ఎముకలు చిన్న చిన్న పీసెస్గా మారిపోతూ ఉంటాయి. వాటిని మనం ఆస్టియోఫైటిక్ చేంజెస్ అనేటువంటి కండిషన్గా చెప్తాము. ఈ మోకాలు భాగమంతా కూడా బాగా రెడ్డిష్గా మారిపోతుంది, నొప్పి అధికంగా ఉంటుంది, లాస్ ఆఫ్ ఫంక్షన్, కదలిక అనేది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇన్ఫ్లమేటరీ సైన్స్ అని అంటాము. ఇన్ఫ్లమేటరీ సైన్స్ అంటే వాపుకు సంబంధించిన లక్షణాలు అని చెప్పుకోవచ్చు. సో ఆ విధంగా ఈ వాపు లక్షణాలు ఉన్నప్పుడు మోకాళ్ళు కదలికలు చాలా పెయిన్ఫుల్గా ఉండి కూర్చునేందుకు, నిలబడేందుకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. అధిక బరువు ఉండేటువంటి వ్యక్తులు, కీళ్లవాతంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు, ఫిజికల్గా స్ట్రెయిన్ అయ్యేటువంటి వ్యక్తులు, అంటే కొందరు ప్రొఫెషన్లో ఎక్కువ పని గంటలు నిలబడి పనిచేయాలి. ఉదాహరణకు టీచర్స్ కానివ్వండి, పోలీస్మెన్ కానివ్వండి, బార్బర్ షాపుల్లో పనిచేసే వ్యక్తులు కానివ్వండి, ఇలా కొన్ని ప్రొఫెషన్స్ ఉంటాయి, ఎక్కువసేపు నిలబడే ఉండాలి. అలాంటి వ్యక్తులకు కూడా తొందరగా మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయేటువంటి లక్షణం కనిపిస్తూ ఉంటుంది. సో ఈ లక్షణం ఉన్నప్పుడు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినట్లయితే ఫస్ట్ చెప్పే పరీక్షనే ఒక చిన్న ఎక్స్రే పరీక్ష. ఆ ఎక్స్రే పరీక్షలో మనకు ఏ స్థాయిలో అరిగింది అనేది తెలుసుకోవచ్చు. ముఖ్యంగా అరుగుదల అనేది 4 దశల్లో ఉంటుంది. గ్రేడ్ 1 నుంచి మొదలుకొని గ్రేడ్ 4 వరకు 4 దశల్లో ఉంటుంది. ఏ స్టేజ్లో మోకాళ్ళు అరుగుదల గురైనాయని తెలుసుకోవడానికే ఈ ఎక్స్రే పరీక్ష మోకాలుకు అవసరం పడుతుంది. దాన్ని బేస్ చేసుకుంటే హోమియోపతి మందులు వాడుకోవచ్చు. కాస్త ఏమైనా బరువు ఉంటే తగ్గాలి, మెట్లు ఎక్కడం అనేది కొంచెం తగ్గించుకోవాలి. దిగడం వరకు పర్వాలేదు, ఎక్కినప్పుడే స్ట్రెయిన్ అధికంగా అవుతారు. ఇంకా అత్యంత ముఖ్యమైన ఫ్యాక్టర్ అండి Diabetes అండి. ఒకవేళ వ్యక్తికి Diabetes ఉన్నట్లయితే షుగర్ అదుపులో ఉండాలి. షుగర్ అదుపులో లేకపోతే మోకాళ్ళ నొప్పులు అధికం అవుతాయి. నా దగ్గర ఈరోజు ఒక కేసును చూశాను ఉదయం. సో షుగర్ అదుపులో లేకపోవడం వల్ల ఇతరత్ర కాంప్లికేషన్లో కీళ్ళ నొప్పులు విపరీతంగా. సో కీళ్ళ నొప్పులకు మనం ఎంత మంచి మందు ఇచ్చినా తగ్గదు షుగర్ అదుపులో లేకపోతే. కాబట్టి షుగర్ని ఖచ్చితంగా అదుపులో పెట్టుకోవాలి నొప్పులు ఉన్నటువంటి వ్యక్తులు. ఇక హోమియోలో దీనికి ఒక మంచి మెడిసిన్ చెప్తానండి. ఆస్టియో ఆర్థరైటిస్ నోసోడ్ అంటామండి, OA nosode అంటాము. ఈ మెడిసిన్ని హోమియోపతిలో వాడుకోండి, కొంచెం తాత్కాలికంగా రిలీఫ్ ఇస్తుంది. రెగ్యులర్గా హోమియో మెడిసిన్ వాడుకుంటే ఈ సమస్య శాశ్వతంగా తగ్గుతుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కాల్ చేయండి, లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. విన్నారు కదా వ్యూయర్స్, రేపు ఇంకొక కీళ్లకు సంబంధించి నొప్పులకు సంబంధించిన అంశంతో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Dr Facts. Thank you.